Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక స్టోరేజ్కి సంబంధించిన ప్రొడక్ట్ అయితే చూపించబోతున్నాను. ఇవి స్టోరేజ్ కవర్స్ అన్నమాట. చిన్న చిన్న బ్యాగ్స్ టైపు, వన్ కేజీ అని అయితే ఇచ్చారు. బట్ వన్ కేజీ అయితే పట్టవు, హాఫ్ కేజీ పడతాయి. ఇవి యాక్చువల్గా మీషోలో ఎలా చూపించారనేది నేను లాస్ట్లో ఫోటో యాడ్ చేస్తాను చూడండి. కానీ చూపించిన విధంగా అయితే రాలేదు. ఈ క్వాలిటీ కూడా చాలా లో క్వాలిటీ వచ్చింది. నార్మల్ మన ఏవైనా గ్రాసరీస్ ప్యాక్ చేసే కవర్స్ వస్తాయి కదా, సేమ్ అదే మెటీరియల్ అయితే వచ్చింది, ప్లాస్టిక్ అయితే. దీనిలో నేను స్టోర్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాము అని ఇలా అయితే స్టోర్ చేశాను. ఇలా ఉన్నాయి కవర్స్. ఇవి ఫ్రిడ్జ్లో గ్రాసరీస్ స్టోర్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతాయి అని నేనైతే తెప్పించాను. బట్ ఇవి క్వాలిటీ అయితే అంత బాగాలేదు. తీసుకోవాలి అనుకుంటే కొంచెం చూసుకొని తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీని దీనిలో స్టోర్ చేయడం కన్నా దీనిలో వీటిని ఇలా ఫిల్ చేయడానికి ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అని నాకు అనిపించింది. క్వాలిటీ కూడా అంతా బాగాలేదు, నార్మల్ ప్లాస్టిక్ కవర్ లాగానే ఉంది. దీనికి వీళ్ళు ప్రొవైడ్ చేసిన ఫొటోస్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. సో దీన్ని అయితే నేను రిటర్న్ చేశాను, కొంచెం కూడా క్వాలిటీ బాగాలేదు, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ ప్రోడక్ట్ అయితే నేను అస్సలు రికమెండ్ చేయను. దీన్ని నేను ఆల్రెడీ రిటర్న్ చేసేసాను. సో ఒక్కొక్కసారి ఆన్లైన్ షాపింగ్లో ఇలా జరుగుతూ ఉంటాయి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫొటోస్లో అయితే ఇలా కనిపించాయి అన్నమాట. నేను ఇలా వస్తాయి అనుకోని ఆర్డర్ చేశాను, బట్ ఎందుకో క్వాలిటీ అయితే అస్సలు బాగా రాలేదు. Bye friends.